Welcome to the Crime Counter News India channel. Doctor Bidhan Chandra రాయ్ కు నివాళులర్పించిన శిఖ శాంసన్, CCNI channel reporter Rahmatullah. జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా ఆరోగ్య విస్తరణ అధికారి శిఖ శాంసన్ వైద్య వృత్తిలోని వైద్యులందరికీ శుభాకాంక్షలు మరియు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ సంవత్సరం డాక్టర్స్ డే సందర్భంగా ఎంచుకున్న theme "Healing Hands, Caring Hearts" అని పేర్కొన్నారు. డాక్టర్ బిధన్ చంద్రరాయ్ ఇండియాకు చేసిన వైద్య సేవలకు గుర్తుగా ఆయన పుట్టినరోజును జాతీయ వైద్యుల దినోత్సవంగా జరుపుకుంటున్నట్లు ఆయన తెలిపారు. భారత ప్రభుత్వం 1961లో డాక్టర్ రాయ్కు భారతరత్న పురస్కారంతో సత్కరించిందన్నారు. డాక్టర్ బిసి రాయ్ తన జీవిత పర్యంతం దేశీయ వైద్య రంగంలో మౌలిక సదుపాయాలు మెరుగుపరిచేందుకు అవిశ్రాంతంగా కృషి చేశారన్నారు. ఈ సందర్భంగా శాంసన్ నర్సరావుపేట ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ గా పనిచేస్తున్న డాక్టర్ మంత్రు నాయక్ ను బుకే సాల్వాతో సన్మానం చేశారు. అనంతరం డాక్టర్ రాయ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
దినోత్సవంగా జరుపుకుంటున్నాం. భారత ప్రభుత్వం 1961వ సంవత్సరంలో ఈయనకు భారతరత్న పురస్కారాలతో సత్కరించింది. డాక్టర్ బిసి రాయ్ తన జీవిత పర్యాంతం దేశీయ వైద్య రంగంలో మౌలిక సదుపాయాలను మెరుగుపరిచేందుకు అవిశ్రాంతంగా కృషి చేశారు. Thank you one and all.